హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో టేస్ట్ అదిరిపోయే ప్రోటీన్ ఆహారం తయారు చేయబోతున్నామండి. అదేనండి పెసరపప్పు అండ్ చపాతీ. దీనివల్ల మజిల్స్ బలంగా ఉండటానికి, అదేవిధంగా జీర్ణక్రియ సులభం అవుతుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉన్న ఫైబర్ వలన ఎక్కువసేపు ఆకలి వేయదు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ పెసరపప్పు చాలా మంచిది. ఈ పెసరపప్పులో B1 and B2 విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. సరే, ఇంకా ఆలస్యం ఎందుకు, కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఈ పెసరపప్పు తయారు చేయడానికి నేను 250 గ్రాముల పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసలుని ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే 2 గంటల పాటు అయినా నానబెట్టుకోవచ్చు. తర్వాత కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టుకున్న పెసులను వేసి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ పెసులు వాటర్ వేసినప్పుడు మునిగిపోయేలా చూసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి కనీసం 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికే లోపల మనం చపాతీ పిండి కలుపుకుందాం. ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు మరియు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు ఆయిల్ వేసిన తర్వాత ఈ రెండు ఒకసారి కలిసిపోయేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గోధుమ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా కలుపుకోవాలి. మీకు అందరికీ తెలిసినదే చపాతీ ఎలా చేయాలో, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ పెసరపప్పు చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ లోపల పెసరపప్పు 6 విజిల్స్ వచ్చాయండి. ఆవిరి పోయేంత వరకు వెయిట్ చేద్దాం. గోధుమ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. గోధుమ పిండి సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి చేత్తో పట్టుకుంటే పిండి అనేది మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఒక 20 నిమిషాలు అలాగే వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని చపాతీకి సరిపడేంత తీసుకొని బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మేము నలుగురికి సరిపడేంత చేసామండి. నాకు చపాతీ పిండి కలపడం అంత సరిగా రాదండి, అందుకే మా వైఫ్ చేస్తుంది. మొత్తం చపాతీ పిండి ముద్దలు రెడీ అయిపోయాయండి. ముద్దలు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కుక్కర్లో ఉండే ఆవిరంతా పోయిందండి. ఒకసారి మూత తీసి పెసరపప్పు ఎలా ఉడికిందో చూద్దాం. పెసరపప్పు చాలా మెత్తగా ఉడికిందండి. మీరు ఒకసారి పప్పుని చేత్తో నలిపి చూడండి, అప్పుడే ఉడికిందో లేదో తెలుస్తుంది. పప్పు ఉడకకపోతే తినడానికి బాగుండదు. పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగొస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, 2 ఉల్లిపాయలు, ఎండుమిర్చి, మినపప్పు వేసి దోరగా వేపుకోవాలి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసి వేపుకోవాలి. ఈ పోపు దినుసులు మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేపుకోవాలి.
పోపు దినుసులు దోరగా వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోనే 5 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఉల్లిపాయలతో పాటు వేపుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఒక టమోటాను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాలు మగ్గిపోయేంత వరకు మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఒకసారి అంతా కలిసిపోయేలా కలియబెట్టుకోవాలి. ఈ తాలింపు వలన పెసరపప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వేయించుకున్న పోపు దినుసులు అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు అంతా ఈ పెసరపప్పులో కలిసిపోయేలా కలుపుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత ఒక 2 గ్లాసుల వేడి నీళ్ళు వేసి పెసరపప్పుని కలియబెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ మొదటగా ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసి కలుపుకుంటున్నాను. తర్వాత కన్సిస్టెన్సీ తగ్గట్లుగా మరొక గ్లాసు వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ గ్రేవీ అనేది కొంచెం గట్టిగా ఉంది. సో నేను ఇంకో గ్లాసు వేడి నీళ్ళు వేసి కలుపుతున్నాను. మీరు గ్రేవీ చిక్కగా ఉండాలంటే ఒక గ్లాస్ వాటర్ అయినా సరిపోతుంది. మర్చిపోకుండా వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. చల్లనీళ్ళు వేస్తే పెసరపప్పు టేస్ట్ పోతుంది. వాటర్ వేసి కలిపిన తర్వాత ఇందులో 2 స్పూన్ల ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం కారం పొడి వేసి మొత్తం మరలా ఒకసారి కలియబెట్టుకోవాలి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. అప్పుడే మాకు కొంచెం మీ సపోర్ట్ వస్తుంది. సో మేము మరిన్ని వీడియోలు చేయడానికి ఉత్సాహం వస్తుంది. అంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు పెసరపప్పుని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పెసరపప్పులో ఉండే నీరు బయటకు వస్తుంది. అప్పుడు అంతా మరలా ఒకసారి మంచిగా కలియబెట్టుకోవాలి. చూసారా అండి, పెసరపప్పు చాలా బాగా ఉడికింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. నేను పెసరపప్పు ఉడికించేటప్పుడు ఉప్పు వేశాను. సో ఇక్కడ కొంచెం తగ్గించి వేస్తున్నాను. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసి మరలా ఒకసారి మొత్తం కలియబెట్టుకోవాలి. అంతేనండి, రిచ్ ప్రోటీన్ పెసరపప్పు రెడీ అయిపోయింది. దీనిని chapati, రోటీ, జొన్న రొట్టె మరియు వేడివేడి అన్నంతో తింటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు chapati తయారు చేద్దామండి. కొంచెం గోధుమ పిండిని చపాతీలు తయారు చేసుకునే చెక్క మీద లేదా బండ మీద వేసుకోవాలి. తర్వాత ఈ పిండి మీద chapati ముద్దను వేసి chapati కర్రతో గుండ్రంగా చపాతీలు తయారు చేసుకోవాలి.
చపాతీలు తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ పెన్నం పెట్టుకొని వేడి అయిన తర్వాత తయారు చేసుకున్న చపాతీలు వేసి కాల్చుకోవాలి. చపాతీ పైన కొంచెం ఆయిల్ వేసి చపాతీని ఇరువైపులా కాల్చుకోవాలి. అంతేనండి, చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఇలా చపాతీలు పెసరపప్పు వేసుకొని అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ముఖ్యంగా ఇది రోటీతో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. మీరు లంచ్ బాక్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పంపించచ్చు. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేసి అలాగే Subscribe చేసి మీ సపోర్ట్ అందించండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. Bye bye, have a good day.